ఒలింపిక్ సెలక్షన్లో యాభై మంది వెళ్తే ఇద్దరు సెలెక్ట్ అవుతారు. నువ్వు ఆ సెలక్షన్స్కి వెళ్తే ఏమని ప్రార్థన చేస్తావు? ఆ ఇద్దరిలో నేను ఒక్కడిని అవ్వాలనుకుంటావు. అది ఒలింపిక్స్. దేవుడు ఆడించే ఒలింపిక్స్లో నువ్వు ఉంటావా? దేవుడు ఆడించే ఒలింపిక్స్లో నువ్వు ఉంటావా? దేవుడు ఆడించే ఐపీఎల్లో నువ్వు ఉంటావా? ఆడేది పదకొండు మందే, నువ్వు ఉంటావా దాంట్లో? ఇక్కడ ఇద్దరే ఉన్నారు, పేతురు యోహాన్లు. ఎందుకున్నారు వాళ్ళిద్దరే? వాళ్ళిద్దరూ ఉండడం బట్టి ఏం జరిగింది? ఆ ఇద్దరిలాగా మేము ఎప్పుడు అవుతాం? ఏం చేస్తే అవుతాం? ఏ స్థితిలోకి వెళ్తే అవుతాం? ఇప్పుడు స్టోరీ కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, మనకు కూడా సెట్ అవుతుంది కదా. స్టోరీయే ఇదే. నేను పెద్ద ఏం సీరియస్ మాడతలా, చాలా సింపుల్గా స్టోరీయే. కానీ స్టోరీ చూడండి ఎంత ఇరకాటంలో పెడుతుందో. చాలా సీరియస్ క్వశ్చన్ ఇది. నన్ను సాతానుడు సెలెక్ట్ చేసుకుంటాడా అటాక్ చేయడానికి? నన్ను సాతానుడు సెలెక్ట్ చేసుకుంటాడా అటాక్ చేయడానికి? ఎవడినైతే సాతానుడు గురిపెట్టి అటాక్ చేస్తున్నాడో వాడు సూపర్ క్యాండిడేట్ అని అర్థం. గుర్తుపెట్టుకోండి, ఐపీఎల్లో ఆడేది పదకొండు మందే. ఐపీఎల్లో ఆడేది పదకొండు మంది. ఇప్పుడు ఐపీఎల్ టైం కదా, అందుకు చెప్తున్నా. ఐపీఎల్ ఆడేది పదకొండు మందే. ఆ పదకొండు మందికి స్ట్రాటజీని ప్లాన్ చేసేవాళ్ళు పదహారు మంది. ఇద్దరు బ్యాట్స్మెన్ తరపున, ఇద్దరు బౌలర్స్ తరపున, ఇద్దరు ఫీల్డర్స్ తరపున, ఇద్దరు పేస్ బౌలర్స్, ఇద్దరు స్పిన్నర్స్, ఇంతమందిని ఒక్కొక్క టీం పెంచుకుంటారు. వాడు ఎప్పుడు ఫీల్డ్లోకి రారు. పదహారు మంది బయట కూర్చుంటారు వాళ్ళు. ముంబై ఇండియన్కి సచిన్ టెండూల్కర్ చేసే పని ఏంటి? మూడు పూట్ల తిని, అరే నువ్వు బ్యాటింగ్ వెళ్ళరా, ఆడు వెళ్తుకుంటా అంటే బాగుంటుంది, బౌలింగ్కి పంపి అది చెప్పడం అంతే అంతే. కానీ అలాంటి వాళ్ళు ఉంటారు వెనకాల స్ట్రాటజీ ప్లానర్స్. ఆడేది పదకొండు మందే. నేను అడిగే మాట ఏంటంటే, ఆ పదకొండు మందిలోనూ ఉంటావా? Will you be there in the center of the battle field? ఇద్దరున్నారు ఇక్కడ బ్యాటిల్ ఫీల్డ్లో, పేతురు యోహాను. ఏ కారణం చేత వాళ్ళు సెలెక్ట్ అయ్యారు? ఏ కారణం చేత ఆ స్థాయికి వచ్చారు? ఏ కారణం చేత వాళ్ళ స్టోరీ బైబిల్లోకి వచ్చింది? రెండు వేల సంవత్సరాల తర్వాత విశాఖపట్నం క్యూఎంబీలు చర్చిలో కూర్చొని ఆ స్టోరీ ఎందుకు మనం వింటున్నాం? ఆ స్టోరీని ఎందుకు మనం సింహావలోకనం చేసుకుంటున్నాం? Why? What is so special about them? వాళ్ళలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అది చూద్దాం. వారిని బలత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరనాటి వరకు వారిని కావలిలో ఉంచిరి. రాత్రి రాత్రి పట్టుకున్నారు. చాలామందిని గొప్పోళ్ళని చీకట్లో పట్టుకుంటారు, పగల పట్టుకోవడానికి దమ్ము లేక చీకట్లో. యేసు ప్రభుని చీకట్లో పట్టుకున్నారు. Am I right?
ఇక్కడ కూడా అంతే. శివరాసన్ని చీకట్లో పట్టుకున్నారు. శివరాసన్ రాజీవ్ గాంధీని చంపడానికి ధను అనే అమ్మాయికి స్ట్రాటజీ ఇచ్చినటువంటి వన్ ఐడ్ మ్యాన్ మా బెంగళూరులోనే పట్టుకున్నారు. పట్టుకుంది రాత్రి నైట్. ఒసామా బిన్ లాడెన్ని పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పట్టుకున్నారు రాత్రి ట్వెల్వ్ ట్వంటీ టైంకి. అటాక్ స్టార్ట్ అయింది ట్వెల్వ్ ఓ క్లాక్కి, ఫైనల్ అయింది ట్వెల్వ్ ట్వంటీకి. మహాశక్తి కలిగినటువంటి దుండగులను పట్టుకునేది రాత్రి, మహాశక్తి కలిగిన ఆత్మీయులను కూడా పట్టుకునేది అప్పుడే రాత్రి. సాయంకాలం అయిపోయింది. ఇప్పుడు మనం కేసు రన్ చేయలేమురా, లోన పడేసేయండి అన్ని, లాక్డౌన్లో పెట్టేసేయండి అన్నారు. తెల్లారిన తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఐదో వచనం, మర్నాడు వారు వారి అధికారులను పెద్దలను శాస్త్రులను యెరూషలేములో కూడుకొనిరి. ప్రధాన యాజకుడైన అన్నయ్య కైఫయ యోహానును అలెగ్జాంద్రను ప్రధాన యాజకుని బంధువులందరూ వారితో కూడా ఉండిరి. డెబ్బై మందితో ఇంకో డెబ్బై మంది చేరారు. నూట యాభై మంది కూర్చున్నారు అక్కడ. అందరూ దిట్టలే, అందరూ గొప్పోళ్లే. వారు పేతురును యోహాన్ను మధ్యన నిలవబెట్టి, సూపర్ సీన్ అండి, అసలు ఊహించుకుంటేనే అదిరిపోతుంది. నూట యాభై మంది గొప్ప గొప్ప మహానుభావులంతా ఎలా చూస్తూ ఉంటే మధ్యలో వీళ్ళలాగా చేతులు పట్టుకొని నుంచొని ఉంటారు. ఇద్దరే ఇద్దరే, only two versus one fifty. నూట యాభై మంది మహానుభావుల చుట్టూ మధ్యలో ఇద్దరు. ఆ సీన్ అద్భుతమవుతుంది. ఎందుకని చెప్తున్నాను తెలుసా? నువ్వు దేవుని బిడ్డవైతే అలాంటిదే జరుగుద్ది. There will be many attacks and you will be all alone. Magadheera క్రిస్టియన్లో ఒక్కడిని కాదురా, వంద మందిని ఒకేసారి పంపించు. That will be your dialogue. తప్పేం కాదు. ఎందుకంటే కీర్తనలో ఏమన్నాడు తెలుసా? తొంభయో కీర్తనలో వెయ్యి మంది పడినా పదివేల మంది పడినా నీకేమవుదు. మనోళ్ళు ఊహల్లో కూడా వందకే అయిపోయారు. దేవుడు నిజానికి పదివేల దగ్గరికి వెళ్ళాడు, ఊహల్లో వంద దగ్గర అయిపోయారు. మాకు ప్రొఫెసర్ ఉండేవాడు, చచ్చిపోయాడు మొన్నే. ఆయన ఏమన్నాడు తెలుసా? మీరెంత దరిద్రులంటే కల్లో కూడా బఠానీలు తింటారా అన్నాడు. మీరెంత దరిద్రులంటే కల్లో అయినా జీడిపప్పులు తినొచ్చు కదా, అప్పుడు కూడా బఠానీలు తింటారు. ఊహల్లో కూడా మనం అక్కడికంటే ఎక్కువ వెళ్ళాం, వద్దులే మనకి రెండు అంతస్తుల కంటే ఎక్కువ వద్దు, కనీసం కల్లో అయినా డెబ్బై అంతస్తులు ప్రయాణం చేయొచ్చుగా. ఎల్లో ఎల్లో నువ్వు ఆటోలోనే ఉంటావు కల్లో కూడా, కనీసం అక్కడ కూడా కారు ఎక్కువ. ఏ అంటే నాకు తల తిప్పు సార్, కడుపు తిప్పు సార్, అందుకని ఆటో ఎక్కెళ్తాను.
ఎంత గలీజ్గా ఆలోచించండి. అయితే వీళ్ళు నూట యాభై మధ్యలో వీళ్ళిద్దరూ ఉన్నారు. ఏమన్నారు? వారు పేతుర్ని యోహాను మధ్య నిలబెట్టి, మీరు ఏ బలము చేత ఏ నామమును బట్టి దీన్ని చేసితిరని అడగగా. గుర్తుపెట్టుకోండి, వాళ్ళు బలము లేదు అంటలేదు, వాళ్ళు కార్యం జరగలేదు అని అంటలేదు. వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే ఎలా జరిగింది ఇది, how this happen. They are not questioning the historicity, but they are questioning the identity. ఇది జరిగిందా లేదా అని అడగట్లా, ఇది ఎలా జరిగింది, ఎవరు చేశారు. దేవుడు ఎప్పుడు మనల్ని ఆ ఒత్తిడిలో పెట్టినప్పుడు ఏం చేస్తాడు తెలుసా? మన ద్వారా తన నామం బయటకు రావడానికి రోడ్డేస్తాడు ఆయన. తంటాలు పడాల్సిన అవసరం లేదు, నువ్వు తంటాలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు యేసు ప్రభు నామం పెడితే ఏమవుతుంది? యేసు ప్రభు చేశాడంటే ఏమవుతుంది? ఏమి లేదు అక్కడ. అక్కడ అడిగిందే అది, అక్కడ అడిగిందే అది. ఏ నామములో చేసావంటే యేసు ప్రభు నామం. నువ్వు అడిగావు కాబట్టి నేను జవాబు చెప్తున్నా. You ask me, therefore I'm answering. చాలా డిబేట్స్లో నేను ఇదే చేసేవాడిని. ఏం చేసేవాడిని తెలుసా? డిబేట్లో వాళ్ళు అడగాల్సిన క్వశ్చన్స్ అన్నీ అడగనిచ్చేవాడిని. మనోడిని ఎవరినో ఒకరిని పెట్టుకునేవాడిని. అరే టైం అయిపోయింది అంటాను, నేను చేయి పైకెత్తుతా ఇలాగ ఇలా అనుకుంటా, దాంతో అర్థం అయిపోద్ది నీకు టైం అయిపోద్దని. అప్పుడు నువ్వు చెయ్యి ఎత్తి నువ్వు ఒక క్వశ్చన్ అడగాలి. ఏమని అడగాలంటే, సార్ అసలు మీ జీవితంలో ఈ మార్పు ఎలా వచ్చింది సార్ అని అడగాలి. అప్పుడు మనం టకటకా చెప్పేస్తాం యేసు ప్రభు గురించి, మనకి బాధ ఉండదు. ఎందుకు చెప్పారు సార్? ఆడు చెప్పమన్నాడు చెప్పాను, నేనేం చేయను అదప్ప. ఆడు చెప్పమన్నాడు సార్, మీ వాడే చెప్పమన్నాడు చెప్పాను, మీ స్టూడెంటే చెప్పమన్నాడు చెప్పాను. అర్థమైందా? అయితే మనం ప్రతిసారి ఆ డ్రామా ఎక్కర్లేదు, దేవుడే సీన్లోకి వస్తాడు, ఆయనే వేస్తాడు స్కిట్. ఇది దేవుడు వేసిన స్కిట్. స్కిట్ అండి ఇదే. ఆ స్కిట్లో వాళ్ళతో వేయించిన ప్రశ్న ఏంటంటే, అరే ఈ పని జరిగింది మాకు తెలుసు, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది? మన లైఫ్లో దేవుని కోసం జీవిస్తే దేవుడు మనకి పిచ్చి రెడీ చేసిస్తాడు. హిట్టింగే తర్వాత పిచ్చి రెడీ చేసే బాధ్యత ఆయింది, గేమ్ సెట్ చేసే బాధ్యత ఆయింది, టాస్ గెలిచే బాధ్యత ఆయింది, బౌలర్ని రెడీ చేసే పని ఆయింది. బ్యాట్ పట్టుకొని ఉతకటమే నీ పని. ఐపీఎల్ భాష, అంతకంటే ఇంకేం లేదు. As simple as that. వీళ్ళకి ఆ లాంగ్వేజ్లో సెట్ అయిపోయింది. ఏమన్నాడంటే, పేతురు మీరు ఏ బలం చేత దీన్ని చేసేది అడగా, పేరు పేతురు పరిశుద్ధాత్మతో నిండినవాడే. ఎవరితో నిండినవాడే? పరిశుద్ధాత్మతో. సార్ మరి పరిశుద్ధాత్మతో నిండాలంటే గదిలోకి వెళ్ళి గంట ప్రార్థన చేయాలి కదా సార్. పరిశుద్ధాత్మతో నిండాలంటే కనుక కొద్దిసేపు పోగాలి కదా సార్. పరిశుద్ధాత్మతో నిండాలంటే పెద్ద క్వైర్ ఉండాలి కదా సార్. పరిశుద్ధాత్మతో నిండాలంటే ఒకే పాటని ఒకే లైన్ని ఆరు సార్లు డిఫరెంట్ స్పీడ్లో పాడాలి కదా సార్.
ఎవడు చెప్పాడు నీకు? ఎవడు చెప్పాడు? ఎవడు చెప్పాడురా నీకు? పరిశుద్ధాత్మ అంతా నిండటానికి అయ్యం అక్కర్లా, బతుకు బాగుంటే చాలు. జీవితాన్ని దేవుడికి ఓపెన్ చేస్తే చాలు. పరిశుద్ధాత్ముడా నన్ను నీ చేత ఆవరింపచేయని అడిగితే చాలు. నన్ను నేను ఖాళీ చేసుకుంటున్నాను, నువ్వు నా జీవితాన్ని నువ్వు నింపు అని అడిగితే చాలు. పరిశుద్ధాత్ముడు మన హృదయాన్ని నింపుతాడు. తమ్ముడు ఓ బాటిల్ అమ్మా, ఈ బాటిల్లో నేను కొంచెం నీళ్ళు తాగుతాను. ఈ బాటిల్ని మూడు రకాలుగా నింపొచ్చు. ఒకటి, నేను ఖాళీ చేసి నేనే నింపేసుకోవచ్చు. రెండోది, నేను ఖాళీ చేసి ఎవరినో నింపనొచ్చు. మూడోది, అరే నువ్వే ఖాళీ చేసి నువ్వు నింపరా అనొచ్చు. ఇది మూడోది. పరిశుద్ధాత్ముడు చేసేది మూడో పని. ఖాళీ చేసేది ఆయనే, నింపేది కూడా ఆయనే. దేని నుంచి ఖాళీ చేస్తాడు? దేంతో నింపుతాడు? పాపము నుంచి ఖాళీ చేస్తాడు, పరిశుద్ధతతో నింపుతాడు. అదే పరిశుద్ధాత్ముడికి అప్పగించుకోవటం అంటే. నువ్వు సింగనాథం చేసి నేను పాపం క్లీన్ చేసుకుంటానులే అనొద్దు. అది ఎలా ఉంటుందంటే, డాక్టర్ గారు నేను ఆపరేషన్ చేసుకుంటాను కానీ నువ్వు కట్లు కట్టు అన్నట్లు ఉంటుంది. పొట్ట చింపేది ఆయనే, కుట్లు కట్టేది కూడా ఆయనే, గాయపరచువాడు ఆయనే. డైలాగులు బావచ్చు మీకు, అర్థమైందా? కాబట్టి మీలో చాలామందికి ఈ టెన్షన్ ఉంటుంది, సార్ మరి నాలో పాపం ఉండిపోయిందంటే ఉంటే ఆయన చెప్పాయా సార్. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సార్ కడుపు నొప్పి వస్తుందంటే ఎక్స్రే తీసి ఇందులో కణం ఉందాయా అంటాడు, లేకపోతే కండ ఉందాయా అంటాడు. అయితే నేను తీసుకుంటానంటావు నువ్వు అనో, నువ్వు తీయ అంటావు. నువ్వు డాక్టర్ గారికి నిన్ను అప్పగించుకుంటావు. అప్పుడు ఏం చేస్తాడు ఆయన? కోసి దాంట్లో ఉన్నటువంటి అనవసరమైనది పీకి పడేస్తాడు. సేమ్ టు సేమ్ పరిశుద్ధాత్ముడు నీకు ఎక్స్రే చేసి చూపిస్తాడు. ఎక్స్రేలో విషయం అర్థమైంది, నాలో దరిద్రమైన పాపాలు ఉన్నాయి, నువ్వే తీసేయి అంటే ఆయన తీస్తాడు. ఆయన తీసేది ఆయనే, నింపేది కూడా ఆయనే. ఎంత క్లియర్ ఆలోచించండి. పరిశుద్ధాత్ముని చేత నింపబడటానికి మీరు చెయ్యగలిగేది ఒక్కటే, మిమ్మల్ని మీరు దేవునికి అప్పగించుకోవటం. దానికి పెద్ద హడావిడేం అవసరం లేదు. చాలా సింపుల్గా నీ జీవితాన్ని పరిశుద్ధాత్ముడికి అప్పగిస్తే ఆయన నింపుతాడు. పేతురు యోహాన్లు అదే పని చేసి ఉంటారు. అయ్యా ఈ టైంలో మేమేం మాట్లాడాలో మాకు తెలీదు, ఎలా మాట్లాడాలో తెలీదు, మీరు మాకు సాయం చేయండి అని అన్నాడు. ఓకే, మీకు ఒక చిన్న ప్రశ్న రావచ్చు, సార్ పరిశుద్ధాత్ముడు మరి వీళ్ళేదో దేవుని కోసం నిలబడ్డారు కాబట్టి సహాయం చేస్తాడు, మరి మాకంత సీన్ లేదు కదా అని అంటే ఒక విషయం చెప్తాను. దేవుడితో ఇలా ఎప్పుడైనా మాట్లాడతావా? ప్రభా నాకు ఆల్జీబ్రా అర్థం కావట్లేదు, నీకు అర్థం అవుద్దో నాకు తెలియదు కానీ దేవా ఆల్జీబ్రా కొంచెం టఫ్ సబ్జెక్ట్లే ప్రభా, నాకు ఎలాగో తెలియట్లేదు కానీ నిన్ను ఎలా అడగాలో అర్థం కావట్లేదు, నీకు బైబిల్ తప్పించి ఏం తెలుసా అని అంటావా దేవుణ్ణి? అంటావా? మెడిసిన్ చదివే వాళ్ళకే ప్రభా ఎనాటమీ అది వింటేనే నాకు ఎక్కడ లేని టెన్షన్ వచ్చేస్తుంది, ఎంత లావు పుస్తకం ఉంటుంది, దాన్ని ఎలా చదవాలో తెలియట్లేదు అని అంటావు నువ్వు? అనలేవు. గుర్తుపెట్టుకో, దేవుడు తన ఆత్మతో మనల్ని నింపితే చదివేవాడు ఎక్సలెంట్గా చదువుతాడు, వాయించేవాడు ఎక్సలెంట్గా వాయిస్తాడు, ఊడ్చేవాడు ఎక్సలెంట్గా ఊడుస్తాడు, వాక్యం చెప్పేవాడు ఎక్సలెంట్గా చెప్తాడు, వంట వండేవాడు ఎక్సలెంట్గా వంట వండుతాడు, కంప్యూటర్ మీద పనిచేసేవాడు ఎక్సలెంట్గా కంప్యూటర్ మీద పనిచేస్తాడు. పరిశుద్ధాత్మని యొక్క నింపుదల ఈ నాలుగు గోళ్ల మధ్యన అనుకుంటే పొరపాటు. It's everywhere, it's everywhere, అన్ని చోట్ల. You will be an excellent student. Shadrach, Meshach, Abednego, Daniel పరిశుద్ధాత్మతో నింపిన వా నింపబడిన వాళ్లే ఎక్సలెంట్ అడ్మినిస్ట్రేటర్స్ అయ్యారు. యోసేపు దేవుని ఆత్మతో నింపబడిన వాడే ఎక్సలెంట్ బిజినెస్ మ్యాన్ అయ్యాడు. నెహేమ్యా దేవుని ఆత్మతో నింపబడిన వాడే ఎక్సలెంట్ స్ట్రాటజిస్ట్ అయ్యాడు. ఆత్మ నింపుదల. బెసాలియల్ ఆత్మతో నింపబడిన వాడే గొప్ప కళాకారుడయ్యాడు. Everywhere God spirit is essential. సరే, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే ఏమంటున్నాడు? పేతురు పరిశుద్ధాత్మతో నిండిన వాడే ఇట్లను, ప్రజల అధికారులారా, పెద్దలారా. అసలు ఈయన స్టార్ట్ చేసినటువంటి ఖతర్నాక్ పద్ధతి ఏంటి తెలుసా? ఈ దుర్బలునికి దేవుడు చేయబడిన ఉపకారమును గురించి వాడు దేవుని దేని వలన స్వస్థత పొందినని నేడు మమ్మును మమ్మును విమర్శించుచున్నారు గనుక. నేను ఇందాక ఒక మాట చెప్పాను, బాగుపడతామంటే మనల్ని ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉంటారు. మానేద్దాం అనుకుంటే చెడు వాటిని ప్రశ్నించే వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళు ఎందుకు విమర్శించబడ్డారు తెలుసా? ఒక కుంటోణ్ణి బాగు చేసినందుకు. అభినందించలా, విమర్శించారు. Please try to understand, దేవునికి దగ్గరైతే గనక ప్రజలు విమర్శిస్తారు. పక్కా చెప్తున్నాను నేను, పక్కా చెప్తున్నా. దేవునికి దగ్గరైతే, పవిత్రంగా జీవించడం మొదలు పెడితే ప్రజలు విమర్శిస్తారు, ప్రజలు అడుగుతారు, ప్రజలు కనుబొమ్మలు పైకి వెళ్తాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. విమర్శించారు. మంచి పని చేస్తే, మంచి పని చేస్తే విమర్శించారు. అది కదా మీ ప్రశ్న, దానికి జవాబు మేము చెప్తాం. ఏమన్నాడంటే, మీరందరూ మీరందరూ ఇశ్రాయేలీయుల ప్రజలందరూ తెలుసుకొనవలసినది ఏమనగా, మీరు సిలువ వేసినట్టు ఇందాక వాళ్ళతో ఏమని మాట్లాడాడు? మీరు ఓటేలేదే ఆయన. వీళ్ళతో ఏమన్నాడు తెలుసా? మీరు సిలువేశారే ఆయన. స్టార్టింగ్ డైలాగ్ అదే. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఫస్ట్ స్టేట్మెంట్తో కప్లింగ్ పడిపోయింది, తప్పించుకోలేరేక. డ్రామా చాలా గొప్పది, కథ చాలా గొప్పది. ఎందుకంటే కథలో ఇరుక్కుపోతావు నువ్వు, బయట రాలేవు. తర్వాత ఇరుక్కుపోయారు. మీరు సిలువేశారే, ఒక్కసారి ఆగుండి ఉంటారు, కాదనలేరు. యాభై రోజుల క్రితం జరిగిన విషయం అది, కాదనలేరు. రెండు నెలల క్రితం జరిగిన విషయం, కాదనలేరు. మీరు సిలువేశారు, చంపేశారు, పాతెట్టారు, మా దేవుడు లేపాడు ఆయన్ని. దేవుడు లేపాడంటారు. రుజువు అంటే సమాధిలో చూసుకో, ఖాళీ ఉంది, దానికి మేము సాక్షులం. పునరుద్ధానుడైనటువంటి ఆ యేసు నామములో వీడు లేచాడు. ఎంత క్లియర్గా చెప్తున్నాడు అండి. మీరు సిలువేసినట్టు, మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలిచి ఉన్నాడు. The question of identity answered with clarity. ఎవరు, ఏది అన్న ప్రశ్నకు బహు స్పష్టంగా యేసుక్రీస్తు అనే ఆయన, నజరేతుకు చెందినటువంటి ఆయన, మీరు సిలువేసినటువంటి ఆయన, తండ్రి తిరిగి లేపినటువంటి ఆయన, ఫోర్ క్వాలిటీస్ చెప్తున్నాడు. ఆయన పేరేంటి? యేసు. ఆయన ఏ ఊరోడు? నజరేతోడు. ఆయనకేం జరిగింది? మీరు సిలువేసి చంపారు. ఆయన జీవితంలో గొప్పదేంటి? చచ్చిపోయిన వాళ్ళ నుంచి తిరిగి లేచాడు. ఫోర్ క్వాలిటీస్, తప్పించుకోలేరు ఇక. ఆ మాట చెప్పేటప్పటికి ఏమైందో చూడను. అంతేకాకుండా శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదంట. విశాఖపట్నం వస్తే సిటీ ఆఫ్ డెస్టినీ అని ఎక్కడోసారి పడేయాలి, అప్పుడే ఎక్కుద్ది ఎవరికైనా సరే. ఏ రాజకీయవేత్త వచ్చినా, ఏ పబ్లిక్ స్పీకర్ వచ్చినా సిటీ ఆఫ్ డెస్టినీ అని ఎక్కడ పడేస్తే కనుక మీకు ఎక్కడ లేని వచ్చేస్తే ఒబలాటం. ఆడు ఏ ఊరు వెళ్ళినా ఆ ఊరు గురించి చెప్తారు అంతే. నేను కూడా అంతే. అదేవిధంగా యూదుల దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఒకటి పడేయాలి వాళ్ళకి, వాళ్ళకి నచ్చేది అదే పడేసాడు. అక్కడ పేతురు ఏమన్నాడంటే, ఇల్లు కట్టువారైన మీరు తృణీకరించిన రాయి ఆయనే, ఆ రాయి మూలకు తలరాయని. ఇదేంటి సార్ అంటే యూదులకి పిచ్చ ఆనందం ఏంటంటే కీర్తనలో కీర్తనలో నూట పద్దెనిమిదిలోంచి ఒక వచనం తీసుకొచ్చి పడేశాడు. అలా పడేస్తే వాళ్ళకి తప్పించుకోలేరు. ఎంత ఇరికించాడో చూడండి. ఇది చెప్పిన తర్వాత మీరు ఎవని వలనను రక్షణ కలుగదు, మరి ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామముననే మనకు రక్షణ పొందవలెను కానీ ఆకాశము కింద మనుషుల్లో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేమని అనెను. సింపుల్గా చూడండి, ఐదు విషయాలు చెప్పాడు.
కంక్లూజన్కి వచ్చేసాడు. యేసు నజరేతోడు, మీరు సిలువేశారు, తండ్రి తిరిగి లేపాడు, పూర్వకాలంలో పరిశుద్ధాత్ముడు ప్రవచనం ఇచ్చాడు. ఈ ఐదు ఈయనకొక్కడిగా ఉందే. ఈ ఒక్క నామములోనే, ఈ ఒక్క మనిషిలోనే, ఈ ఒక్క దైవ కుమారునిలోనే రక్షణ ఉన్నది. ఇంకెవ్వరి మీద లేదు. ఇదే, ఇది ఎవ్వరి వలన ఇంకా సాధ్యం కాదు. ఈయనొక్కడే, ఆకాశం కింద భూమి మీద ఇంకెక్కడ ఎవరు లేడు. కంక్లూజన్ ఎంత పర్ఫెక్ట్గా ఇచ్చారు అంటే, అయిపోయేటప్పటికి వారు పేతురు యోహాన్ల ధైర్యమును చూచి, ఏం చూసి? దేవుడేమన్నాడు? మీరు ఇక్కడే వెయిట్ చేయండి, నేను పరిశుద్ధాత్మను పంపిస్తాను, మీకు శక్తి వస్తుంది, మీరు నాకు సాక్షులే ఉంటారు. మీలో ఇక్కడున్న వాళ్ళలో మీరు చెయ్యెత్తమంటే ఎత్తరు, నాకు తెలుసు. ఇప్పుడు ఎత్తరు, ఇప్పుడు ఎత్తరు, ఎప్పుడు ఎత్తారో కూడా నేను చెప్తాను. ఇప్పుడు నేను ఏం అడుగుదాం అనుకున్నానంటే, నాకు ధైర్యం లేక నేను సువార్త చెప్పట్లేదన్న వాళ్ళ చేతులు ఎత్తానంటే ఇప్పుడు ఎత్తరు, ఇప్పుడు ఎత్తరు. ఎప్పుడు ఎత్తారని తెలుసా? ఇరకాటంలో కూర్చోబెట్టి సువార్త చెప్పచ్చు కదా అని, చెప్పాలని ఉంది సార్, కానీ నాకు అప్పుడు భయం వేస్తుంది సార్ అంటారు. అప్పుడు మీకు భయం వేస్తుంది అని అంటే మీకేం కొదువైంది? పరిశుద్ధాత్మని యొక్క సన్నిధి, అది కొదువైంది. If you have the filling of the Holy Spirit, the confidence will come from within. Loan నుంచి వస్తుంది. అయితే మీరు అన్న మీరు అడిగే ప్రశ్నలు, నాకు చదువు లేదు కదా, నాకు బైబిల్ తెలియదు కదా, నా వరాలేంటో నాకు తెలియదు కదా, నాకు అవకాశాలు లేవు కదా, నాకు స్టేజ్ లేదు కదా, నాకు ప్యాడ్లు లేవు కదా, నాకు గ్లౌజ్ లేదు కదా, నాకు బ్యాట్ సరిగ్గా లేదు కదా, ఈ తొక్క తోలు ఏం ఉపయోగించవు. ఒకవేళ ఉపయోగించే వాళ్ళు అయితే కూడా ఉన్న మాట ఏంటి చూద్దాం. వారు పేతురు యోహాన్ల ధైర్యమును చూచి చూచినప్పుడు వారు విద్య లేని పామరులని గ్రహించి, ఏమి లేదంటే వాళ్ళకే విద్య లేదు. ఈ నూట యాభై మంది ఎవరో మహావిద్య విద్య కలిగిన వాళ్ళు. నూట యాభై మంది మహావిద్య కలిగిన వాళ్ళ మధ్యన చదువు లేనటువంటి ఇద్దరు నిలబడి మాట్లాడుతుంటే వాళ్ళ ధైర్యాన్ని చూసి వీళ్ళు అన్నమాట, రే వీళ్ళు బడికొచ్చిన వాళ్ళు కాదురా, వీళ్ళకి అసలు ఆలు సరిగ్గా రావురా, ఎలా మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ, how could they do that అని అంటే వాళ్ళు డిసైడ్ చేసిన మాట ఏంటి తెలుసా? వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. ఎవరితో? ధైర్యం రావడానికి థియాలజీ కాదు కావాల్సింది, ధైర్యం కావటానికి మనకి డిగ్రీలు కాదు కావాల్సింది. దై అవి తప్పని నేను అంటలేదు. No, I'm not saying, I'm not anti intellectualism. తెలివితేటలకి విద్యకు వ్యతిరేకని కాదు. అయితే ఒక్క మాట చెప్తాను, తెలివితేటలు, విద్య, ఈ లోకంలో ఉన్నటువంటి ధనం, ఈ లోకంలో ఉన్నటువంటి పరపతి కాదు మనకి ధైర్యం ఇచ్చేది. దేవునితో గడిపేటువంటి సమయం.
వీళ్ళు యేసుతో ఉన్న వాళ్ళని. ఈ మాట అన్న వాళ్ళు ఎవరు? యేసు ప్రభు అంటే ఎవరో తెలియని వాళ్ళు, అవుట్ సైడ్ పీపుల్ చెప్పారు. గుర్తుపెట్టుకోండి, నువ్వు దేవునిలో ఉన్నావని ఎప్పుడు తెలుసుద్దో తెలుసా? దేవునిలో లేనివాడు, దేవునిలో లేనివాడు నిన్ను చూసి నీలో దేవుణ్ణి చూడగలిగితే అప్పుడు షడ్రక్ మెషక్ అబేద్నెగో దగ్గర దేవుడున్నాడని ఎవరు చూశాడు? నెబుకద్నెజర్. యోసేపుతో దేవుడున్నాడని ఎవరు చూశారు? ఫోతీఫర్. దానియేలుతో దేవుడున్నాడని ఎవరు చూశాడు? దర్యావేషు. పౌలు, పేతురు, యోహాన్తో దేవుడున్నాడని ఎవరు చూశారు? సన్హెద్రిన్ సభ. నీతో దేవుడున్నాడని చూశారా నీ మిత్రులు? అయితే మీరు కొంతమంది వాళ్ళు చూసిన దాన్ని వ్యంగ్యంగా తీసుకోవటం, వ్యతిరేకంగా తీసుకోవటం, బాధపడిపోవటం కొంతమందికి జరుగుతుంటుంది. అరే ఈడు హల్లెలూయా బ్యాచ్రా అన్నారనుకో, ఇప్పుడు చెప్పండి నాకు, వీడు హల్లెలూయా బ్యాచ్ అనేది పాజిటివ్గా తీసుకుంటావా నెగిటివ్గా తీసుకుంటావా? అబద్ధం ఆడకుండా చెప్పు. మీలో చాలామంది నెగిటివ్గానే తీసుకుంటారు. కానీ యాక్చువల్గా దేవుడు ఏమన్నాడు తెలుసా? రేయ్ నిన్ను గుర్తుపట్టారు నాతో కనెక్షన్ ఉన్నవాడు అని. ఎందుకు భయపడతావు? హల్లెలూయా బ్యాచ్ అన్నావనుకో, స్తోత్రం కాడరా అన్నారనుకో, గుళ్ళో శవాన్ని పూజ చేసే బ్యాచ్ అన్నారనుకో, ప్రైజ్ the lord, నన్ను గుర్తుపట్టారు వీళ్ళు, నన్ను ఆయన సంబంధి అని గుర్తుపట్టారు, సూపర్, ఆయనతో తిరిగినోడు అని గుర్తుపట్టారు. నేను అది కాదు అని చెప్పుకుంటే నీకు పేతురికి పెద్ద తేడా లేదు. అని ఆయన ఎందుకు వచ్చాడు అంటే, ఇప్పుడు పేతురు గురించి మాట్లాడుతున్నారు కదా అంటే, బిఫోర్ పెంతెకోస్తు పేతురు, ఆఫ్టర్ పెంతెకోస్తు పేతురు. బిఫోర్ పెంతెకోస్తు పేతురు ఒక చిన్న పాప అడిగింది, నువ్వు ఆయనతో ఉన్నావు కదా అంటే, ఏ నాకు తెలీదు, ఎక్కడా, నేను ఆయన బ్యాచే. పరిశుద్ధాత్ముడు తీసుకొచ్చిన మార్పు అదే, ఇన్స్టాంటేనియస్గా జరిగింది, సంవత్సరాల తర్వాత కాదు, ఏదో డిగ్రీ సంపాదించిన తర్వాత కాదు, పరిశుద్ధాత్ముడు లోన ఉంటే జరిగింది. వీరు క్రీస్తుతో ఉన్నవాళ్ళు. జీసస్తో గడిపే వ్యక్తివేనా నువ్వు? Are you with Jesus? Sir, జీసస్తో గడపడం అంటే ఏంటో కొంచెం ప్రాక్టికల్గా చెప్తారా? చాలా సింపుల్గా చెప్పేయచ్చు. జీసస్తో గడపటం అని అంటే ప్రతి ఉదయాన్న నువ్వు దేవునితో కొద్దిసేపు గడపగలిగితే, కొద్దిసేపు గడపగలిగితే రోజంతా నువ్వు దేవునితోనే ఉంటావు. ఎలాగ సార్ రోజంతా దేవునితో ఉండేది? ఓ చిన్న విషయం చెప్తానే, మీరు ఏమనుకోవద్దు. నెహెమ్యా గ్రంథం ఒకసారి తీస్తారా? ఒక్కసారి నెహెమ్యా గ్రంథం ఒక్కసారి. రోజంతా దేవునితో గడపడం అంటే ఏంటో మీకు చెప్తాను. రోజంతా నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం, నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం తీసారా? నెహెమ్యా గ్రంథం పాత నిబంధనలో ఉంటుంది. రాజులు, సమూయేలు గ్రంథం, దినవృత్తాంతములు తర్వాత ఉంటుంది, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేర్.
తీసారా? నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనం ఏమైనా చదువుతారా? మూడో వచనం.
నేను మిగుల భయపడి రాజు చిరంజీవి యగునుగాక,
నేను మిగులు భయపడి, ఒక్క నిమిషం, ఈ ఆయన ఆయన బాగా చదువుతున్నాడు, మీరు చదవండి సార్.
రాజు చిరంజీవి యగునుగాక, నా పితరుల సమాధులుండు
నా చదవండి.
నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడి ఉండగా నాకు దుఃఖముఖము లేకపోవునా అని రాజును అడిగి,
సింపుల్. నెహెమ్యా డ్యూటీకి వచ్చాడు, చాలా రోజుల తర్వాత డ్యూటీకి వచ్చాడు. నెహెమ్యా డ్యూటీకి వస్తే రాజుగారు చూశారు, ఏం బాబు నెహెమ్యా ఏంటి ఇలా ఉన్నావంటే, మొహం మాడిపోయింది, డల్లగుందయా, రాజుగారి దగ్గరికి వెళ్ళి రాకూడదే నువ్వు, ఎందుకు వచ్చావు ఇట్లాగా? సార్ ఏం చేయమంటారా సార్, మా పితరుల సమాధులన్నీ కూలిపోయినాయి, మా ఇళ్ళన్నీ పడిపోయినాయి అని అన్నాడు. భయపడ్డాడు అన్నాడు. అన్న తర్వాత నాలుగో వచనం చదవండి.
అప్పుడు రాజు, ఏమి కావలసి నీవు మనవి చేయుచున్నావని,
అప్పుడు రాజు నీకేం కావాలయ్యా అని రాజుగారు అడిగారు. సరే ఎంత బాధపడుతున్నావు కాబట్టి, నువ్వు చాలా మంచోడు కాబట్టి ఏం చేయమంటావు ఇప్పుడు నాకు చెప్పు అని అన్నాడు. ఎంత క్రిటికల్ సీనో చూడండి. రాజుగారు ఎదురుగా నెహెమ్యా, ఆల్రెడీ నెహెమ్యా భయపడ్డాడు మూడో వచనం ప్రకారం. భయం భయంగా రాజుగారితో మాట్లాడుతున్నాడు నెహెమ్యా. అలాంటి పరిస్థితుల్లో నెహెమ్యాని రాజుగారు ఒక మాట చెప్పేశాడు, నీకేం కావాలో చెప్పు అని. ఎప్పుడైతే నెహెమ్యాని నీకేం కావాలో చెప్పు అని అంటే నెహెమ్యా ఏం చేశాడు?
నీ సముఖమందు నేను దయ పొందిన ఎడల నా పితరుల సమాధులుండు పట్టణమును
దానికి ముందు ఒక మాట జరిగింది, వదిలేశాను ఒకటి,
ఆకాశమందలి దేవునికి ప్రార్థన.
అది వదిలేసావు, నాకు కావాల్సిందే అది. నువ్వు ఎంత ఖతర్నాక్, నిన్ను అంత పైకి లేపి ఇక్కడ కూర్చోబెడితే నాకు పుస్సు అనిపించావు నువ్వు. పాపం ఆవిడ ఎవరో చెబుతుంటే కూడా నోరు మూయించాను అనవసరంగా. ఏం చేశాడంటే ఆయన ఆకాశం అందలి దేవునికి ప్రార్థన చేశాడు. నెహెమ్యా ఎక్కడున్నాడు? రాజు ముందు. రాజు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పడానికి మధ్యన నెహెమ్యా ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. అంటే అలాగా స్తోత్రం హల్లెలూయా ప్రైజ్ the lord అని అరిచాడా? ఈయన మెంటల్ ఆసుపత్రిలో వేసేయంటారా అని ఉండి ఉంటాడు. రాజుగారు పది నిమిషాల టైం అయినా పక్కన మోకరించి ఉంటాడా అని నడే పంపించి ఉండేవాడు. లేకపోతే అని ఉండుంటాడా? నీకేమైందిరా అని ఉండే ఉండేవాడు. కళ్ళు తెరిచి రాజుగారిని అలా చూస్తూ మూడు సెకండ్లు ప్రార్థన చేసి ఉంటాడు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే రెండు సెకండ్లు ప్రార్థన చేసి ఉంటాడు. దేవా నువ్వే చూసుకోలేక ఇంతే. That's a prayer, that's a prayer. అయితే ఈ ప్రేయర్ ఎవడ పడితే ఆడు చేయడు. ఈ ప్రేయర్ చేయడానికి ఒక కండిషన్ ఉంది. ఏంటనంటే మొదటి అధ్యాయంలో వంద రోజులు ప్రార్థన చేశాడు మనోడు. వంద రోజులు దేవునితో కనెక్ట్ అయిపోయాడు కాబట్టి దేవుడికి తనకి ఒక విధమైనటువంటి లింక్ కుదిరింది కాబట్టి ఎలా అంటే చాలు పని అయిపోద్ది.
ఎలా అంటే చాలు పని అయిపోద్ది. రోజు ఉదయం కొద్దిసేపు దేవుడితో గడిపితే ఆ రోజు వచ్చే క్రిటికల్ మూమెంట్లో గంటల గంటలు ప్రార్థన చేయక్కర్లేదు, పావు సెకండ్ చాలు, సెకండ్ చాలు, జవాబు వస్తుంది. అప్పుడు నీకు దేవుడు ఎన్నటికీ దూరం అవ్వడు. ఎనీ మూమెంట్ టాయిలెట్లోకి వెళ్తే కూడా దేవుడు నీతో వస్తాడు. స్నానం చేస్తుంటే దేవుడు నీతో ఉంటాడు. మీకు విషయం తెలుసా, నా ప్రసంగాల మెయిన్ టాపిక్లు ఎక్కడ వస్తాయి తెలుసా? టాయిలెట్లోకి వెళ్ళినప్పుడు. ఒట్టు మనశ్శాంతిగా ఆవిడ కూర్చున్నప్పుడు విపరీతమైన థాట్స్ వస్తాయి. ఇదివరకు నా దగ్గర చిన్న ఐప్యాడ్ ఉండేది, దాన్ని పట్టుకెళ్ళేవాడిని. ఎందుకు తెలుసా? ఆలోచనలు ఓర పిచ్చుకలంట, ఎగిరిపోతే మళ్ళీ దొరకవు, వచ్చినప్పుడు రాసేసేయాలి. ఎంత బ్యూటిఫుల్ చూడండి. My the presence of God is with me anywhere. యేసుతో ఉన్నవారని. ఇది చాలా ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను, ఇంప్రాక్టికల్ కాదు. యేసుతో ఉన్నాడంటే ఇలా వెళ్ళిపోతాడు మన విజయచంద్రలాగా అనుకోకర్లా. క్రికెట్ ఆడొచ్చు, హౌస్ it అనొచ్చు, బౌలింగ్ వేయొచ్చు, అనొచ్చు. You are with Jesus. నువ్వు చాలా తెల్ల బట్టలు వేసుకొని స్తోత్రం అనేవాడు ఏం కాదు, మామూలుగానే ఉంటావు, మనుషులతో ఉంటావు. నీ లాంగ్వేజ్, నీ life style, everything will be very much situational. But let me tell you one thing, you are holy, you are morally upright. నైతికంగా తేడాలు లేకుండా బతుకుతావు.